ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మార్గశిర మాసంలో తులారాశి వారికి ఇలా ఉంది. ధర్మబద్ధమైనటువంటి రాశి తులారాశి. తులారాశి సామాన్యమైనది కాదు. శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు, భయం పడవలసినటువంటి పని లేదు. కానీ ఒకటి, షష్టమాధిపత్యంలో ఉన్నటువంటి శని ఎటువంటి వాడంటే కొన్ని జాగ్రత్తలు చెప్తాడు. కుటుంబ స్థానంకి జాగ్రత్తలు చెప్తాడు. కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళతో విరోధం పొందడం కానీ, ఆస్తి తగాదాలు పడడం కానీ, స్నేహితులతో బంధువులతో విరోధం పొందడం కానీ, వీళ్ళకి ఏముందంటే ప్రథమ కోపం, దురుతు ఎక్కువ. ఆ కోపాన్ని కంట్రోల్ చేయాలి. న్యాయమైనటువంటి ఆలోచన మీకు కలగాలి. మీకు మీరే న్యాయం అనుకోవడం తప్పు. ఒకసారి మీరు రాజులే కాదనలేదు, కిరీటం లేని రాజులు, మేధావులు. మీరు స్వయంకృతాపరాధం వల్ల ఎంత పోగొట్టుకున్నారో మీకు తెలుసు. స్వయంకృతాపరాధం వల్ల ఎంత నష్టపోయారో కూడా మీకు తెలుసు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఏ విధంగా ముందుకు వెళ్తారు, ఏ విధంగా మీరు జాగ్రత్తలు తీసుకుంటారు? గోచారం ఎంత బాగుందంటే ఎవరూ ఊహించలేనంత ఇదిగా ఉంది. మీకే అమ్మయ్యా నేను ఒకటి అనుకున్నానే, మరొకటి అయిందే, నేను ఈ చిన్న సింపుల్గా ఈ పని అయిపోతే బాగుంది అనుకున్నానే, ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేయవలసి వచ్చింది, నేనే చేశాను ఇదంతాను. మీ చేత ఆ భగవంతుడు చేయిస్తాడు. విపరీతమైనటువంటి ధార్మిక కార్యక్రమాలు చేయిస్తాడు, హోమ కార్యక్రమాలు చేయిస్తాడు, కళ్యాణ కార్యక్రమాలు చేయిస్తాడు, అన్న సంతర్పణ లాంటివి ఎన్నో చేయిస్తాడు. చూడండి ఎంత చక్కనటువంటి గోచారం ఉంది. దైవారాధన మించిన ఆరాధన లేదు. భక్తి సత్వంతో ఉన్నటువంటి వాళ్ళు, మనసు నిర్భరంతో ఉన్నటువంటి వాళ్ళు, 10 మందికి ఉపయోగపడినటువంటి వాళ్ళు మోసపోయారే. సామాన్యంగా మోసపోయారా? మాయ మాటలకు మోసపోయారే. బంధు విరోధం అయ్యిందే, కుటుంబానికి వదులుకున్నారు. ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందుల్లో నలిగి సతమతమయ్యారు. కోర్టు వ్యవహార చిక్కుల్లో కూడా పడిపోయారు. పోలీస్ కేసులు, పోలీస్ స్టేషన్లో వ్యవహారాలు, ఇలాంటివన్నీ కూడా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. రకరకాలుగా బాధలు పడ్డటువంటి వాళ్ళు. అందుకే అంటాను, తులారాశి వారికి శివుణ్ణి విడిచిపెట్టకండి. శివారాధన మించింది లేదు.
చూసారా, మృత్యువును కూడా భయం వేసిందండి. ఆ మార్కండేయుడు పట్టుకున్నాడు, శివుణ్ణి పట్టుకున్నాడు, మృత్యు కూడా రావడానికి భయం పడింది. అంటే శివుణ్ణి పట్టుకుంటే వదలకుండా ఉంటే మీకు స్థిరమైనటువంటి ఐశ్వర్యాన్ని, స్థిరత్వాన్ని ఇస్తాడన్నదండి సాక్ష్యం అన్నమాట. శివారాధనని వదలకండి. సూర్య నమస్కారం చెయ్యండి. సూర్య నమస్కారం చేసినట్టుగైతే శివారాధన కూడా చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా సూర్యుడు తాలూకా కిరణాలు మీ వక్షస్థలం మీద పడాలి. వక్షస్థలం మీద సూర్యుని కిరణాలు పడినట్టుగైతే లక్ష్మీ శుద్ధి అవుతుంది, లక్ష్మీ అనుగ్రహం పొందుతారు. నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ థింకింగ్ వస్తుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, లక్ష్మీదేవి మీ వెంట ఉంటుంది. విశ్వాన్ని అడుగుతున్నారు, విశ్వంలో ఎవరున్నా నాథుడు ఉన్నాడు. విశ్వానికి ఎవరు నాథుడు? విశ్వనాథుడు, శివుడు, ఈశ్వరుడు, ఈశ్వరాన్ని ఇచ్చేవాడు ఈశ్వరుడు. ఈశ్వరాన్ని ఇస్తున్నటువంటి ఎవడైతే ఈశ్వరుడు ఉన్నాడో ఆయన మీ పక్షాన్ని ఉన్నాడు. కాబట్టి ఈ తులారాశి వారికి ధర్మబద్ధకంగా ఉన్నటువంటి రాశి కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ఆ శివుణ్ణి వదలకుండా ధ్యానం చేయండి. అవివాహితులకి ఏజ్ బార్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నా దగ్గరికి వస్తుంటారు. ఈ తులారాశిలో గోచారంలో అనేక మంది ఉన్నారు. వాళ్ళ తాలూకా జాతకాలు పరిశీలించినట్టుగైతే అవివాహితులు, ప్రేమలు విఫలమైన వాళ్ళు, వితంతువులు, అలాగే గొడవ భార్యాభర్తలు ఎడబాట్లు, ఇలాంటివన్నీ కూడా చాలా, ఇది అనకూడదు కానీ ఈ తులారాశి అంటే తల బద్దలు కొట్టుకునే మనం జాగ్రత్తగా చూడాల్సినటువంటి రాశి. నాన్ స్టాండర్డ్, కొంతమంది నాన్ స్టాండర్డ్గా 50 సంవత్సరాలైనా సరే ఉద్యోగాలు లేక అలాగా అలాగా ఆ పని ఈ పని ఈ పని ఆ పని ఎదుగు బొదుగు లేకుండా జీవనం సాగే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సంవత్సరంలో ఈ మార్గశిర మాసంలో మీకు ఒక తోవ చూపిస్తుంది, మార్గాన్ని సూచిస్తుంది. శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు, భయపడకండి, అడుగు గట్టిగా వేయండి. సంకల్ప బలం గట్టిగా ఉంటే సాధించినది ఏమీ లేదు. అది దృఢంగా ఉండాలి. ఎంత ధైర్యాన్ని లాస్ట్ అవర్లో కోల్పోతున్న కారణం ఏంటో అర్థం కాదు. పట్టుకుంటారు, గట్టిగా పట్టుకుంటారు, గట్టిగా పట్టుకుంటారు, లాగు అన్న లాస్ట్ ఎండింగ్ మూమెంట్ అసలు పుస్తకం వదిలేస్తారు. ఎందుకు వదిలేస్తారో తెలియదు, చేయి జారిపోతుంది. మొత్తం ఎంత కష్టపడింది కూడా అలాగా పని. అంచేత తులారాశి గురించి ఇంతకన్నా ఎవరు మీకు విశదీకరించి వివరణించి ఎవరు చెప్పరు. ఇందులోనే కొన్ని చూశాను, కొన్ని వేల జాతకాలు చూశాను. ఈ వేల జాతకాలు చూస్తున్నప్పుడు దాని తాలూకా step by step, step by step ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ గోచారానికి వాళ్ళ గోచారాన్ని క్యాల్కులేషన్ చేస్తే ఎంతవరకు సక్సెస్ అవుతుంది మంచి ఎదుగుతారండి. సినీ రంగంలో ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు కూడా తులారాశే, సామాన్యమైన రాశి కాదు. తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మంచి మంచి కలెక్టర్, జిల్లా కలెక్టర్లు ఉన్నారు, సినిమా యాక్టర్లు ఉన్నారు, అలాగే లాయర్లు ఉన్నారు. అంతా కూడా వారిని ఎవరు ఏమున్నా సరే వాళ్ళు ఒక ఏమంటారంటే నియంతలు అంటారు వీళ్ళని. వాళ్ళ పరిధిలో వాళ్ళు ఒకటి సర్కిల్ ఏర్పాటు చేసుకుంటారు, అదే కరెక్ట్ అంటారు. ఏమంటే ఆ సర్కిల్ చిన్న తేడా ఉందంటే కొంచెం జాగ్రత్తగా మీరు నాకు చెప్పే వాళ్ళ, మీరు నాకు చెప్తారా? కానీ పోనీ అలాగే ఏదో తేడా ఉంటే సర్దుకుంటానులే అనరు. మీ చెప్పే వాళ్ళ ఆ ఫీలింగ్స్ వదిలేయాలి. ఫస్ట్ ముందు తులారాశి వారికి ఎదట వాళ్ళు చెప్పింది వినేటట్టుగా ఒకసారి మీరు చేయకాదు, మీరు ఎలాగా చేయరు, వినరు కూడా. వాళ్ళు చెప్పడం నేను చేయడం అనేటువంటి భావంతో ఉన్నటువంటి వాళ్ళు మీరు వినరు. అయినప్పటికీ కూడా ఒకసారి వినండి, తప్పే ఉంది. వింటే మీకు ఏమైనా మార్గం ఉంది. ఇది మార్గశిర మాసం, మార్గాన్ని సూచించే మాసం. తులారాశి వారికి శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు, మీకు మార్గం దొరుకుతుంది. ఈ మార్గంలో మీరు ప్రయాణించండి, ఎదుగు బొదుగు లేకుండా ముందుకు సాగుతారు, హై రేంజ్లో ఉంటారు. విదేశీ ప్రయత్నములు చేసే వాళ్ళు ప్రయత్నం చేయండి. మీకు విదేశీ ఛాన్సులు సామాన్యమైన కావు. వెళ్ళారా మంచి హై ఛాన్స్, ఇక్కడ దొరికిందా ఉద్యోగం హై ఛాన్స్, ఏదైనా సరే సాధించిందంటూ సాధించలేదంటూ ఏం లేదు. అంతా కూడా మనకి పాజిటివ్ థింగ్స్ ఉంది. శివారాధన చెయ్యండి, విశ్వ ప్రయత్నం చేయండి, విశ్వనాథుని ప్రార్థించండి, విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందుతారు. కాబట్టి మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.